నర్సయ్య.
వస్తున్నారా రాదన్న? ఏం కాదు. నర్సేనా?
ఓకే.
ఏ ఊరు మీనది?
మల్కపేట అని.
నిజాంపేట, మల్కపేట, కోనాయిపల్లి మండల్,
మల్కపేట, కోనరావుపేట మండల్. కోనరావుపేట మండల్.
ఈ సిరిసిల్ల కిందకి వస్తుందా?
వేములవాడ కిందికి వస్తుంది.
వేములవాడ నియోజకవర్గమా? Okay okay okay. ఎట్లుంది సర్కారు పనితీరు?
ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు,
ఆ, ఆ,
ప్రతి స్టూడెంటు, మూలకున్న ముసలమ్మ కూడా తెలంగాణ ఉద్యమం గురించి పోరాటం చేసింది.
ఆ, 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 ఆ,
ఒక కేసీఆరే కాదు, యాదగిరి పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు, శ్రీసారి చచ్చిపోయిండు.
ఆ, ఆ,
శ్రీసారి చచ్చిపోతే వాళ్ళ అమ్మకు టికెట్ ఇస్తాన్నాడు.
ఆ.
హలో కేసీఆర్, టికెట్ ఇవ్వలే.
కేసీఆర్. ఆ, ఆ,
ఒక కేసీఆరే తెలంగాణ ఉద్యమం చేసి తెచ్చిన అనేది కాదు, ప్రతి పల్లెటూరు నుంచి ప్రతి ముసలవ్వ కూడా రోడ్ల మీద వంటలు చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ తెలంగాణ రావాలని అందరు బాధపడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే.
వీడు కేసీఆర్ని తెలంగాణ బాపు అంటారు, తెలంగాణ స్వరాష్ట్ర సాధకుడు అంటారు, తెలంగాణ కేసీఆర్ తెచ్చిన అంటే నువ్వేమో గిట్ల మాట్లాడతావు పడుతుంది.
లే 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 లే, అది వాస్తవం చెప్తున్నా నేను. తెలంగాణ ఉద్యమంలో అందరూ పాల్గొన్నారు, ఒక కేసీఆరే కాదు.
సరే, పాల్గొన్నాడు, రాష్ట్రం వచ్చింది, వచ్చినాక 10 ఏళ్ళు స్వరాష్ట్ర పాలనలు ఉన్నాం. ఆ 10 ఏళ్ళ కేసీఆర్ పరిపాలన ఎట్లున్నది అందరికి?
ఓకే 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 ఓకే. దళిత అది మన ఇప్పుడు దళిత బంధు, మన రైతు బంధు అంటారు చూడు.
రైతు బంధు.
రైతు బంధు ఎవ్వలకు ఎకరాలు ఉన్నాయి ఎక్కువ, దొరలకు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ నక్సలైట్స్ ఉన్నప్పుడు వాళ్ళు హైదరాబాద్ దెంకపోయారు,
ఉమ్. ఎవరు దొరలు?
మా దెంకపోయారు.
ఆ,
అక్కడ భూములు జాగా సంపాదించుకున్నారు.
ఆ,
మళ్ళా మా ఊళ్ళోనే మా దొరలకి 800 ఎకరాల ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళకే పైసలు వచ్చినాయి.
ఉమ్.